హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే కొంచెం తొందరగానే కట్ చేసేస్తానండి. వివరించలేకపోవచ్చు, ఫాస్ట్గా ఈజీగా అర్థమయ్యే విధంగా తొందరగా చెప్పేస్తాను చూడండి. ఈ బ్లౌజ్కి అయితే ఎల్బో హ్యాండ్స్ పెట్టి అయితే కట్ చేయాలి. ఇది మెజర్మెంట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం అయితే తీసుకోండి. ఇది కంపల్సరీ ఎవరికైనా సరే హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద పెట్టేసుకోవాలండి. తర్వాత చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలి కరెక్ట్గా. ఇగోండి కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర ప్లస్ కుర్తు వరకుగా చెస్ట్ లూజ్గా తీసుకోండి. కరెక్ట్గా వస్తుందండి బ్లౌజ్, ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలాగా. తర్వాత బ్లౌజ్ లెంత్ కింద సైడ్ నుంచి ఇక్కడ వరకు ఇలా పట్టేసుకుని ఈ విధంగా పెట్టేసుకోవాలి అండి. తర్వాత నెక్ వచ్చేటప్పటికి రెండున్నర అయితే తీసుకోండి, సరిపోతుంది. తర్వాత చంక కింద పొడవు ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత నెక్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక ఇంచు పైకి.
ఇది కరెక్ట్గా ఉందన్నమాట కస్టమర్కి. ఇది బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఇలా పెట్టేసుకొని తర్వాత చెస్ట్ పొడవు అయితే చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చెస్ట్ పొడవు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఇలాగ దీన్ని ఇలాగా మడత చేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు తీసేసేయండి పక్కకి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఒక ఆరు ఇంచులకి కొలత పెట్టుకోండి. కొంచెం హెచ్చు తగ్గు వచ్చినా కూడా మనం సెట్ చేసుకోవచ్చు, సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు కింద నుంచి రెండు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలాగా ఇటు సైడ్ డాట్ పట్టడం కోసం మూడు ఇంచులకి ఒక మార్కు, రెండు ఇంచులకి ఒక మార్కు. ఈ కొలతలో పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇలా మాదిరి కట్ చేసేసుకొని ఇక్కడ డాట్స్ అయితే పెట్టేసుకోండి ఈ విధంగా. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మూడున్నర, ఇక్కడ రెండున్నర పెట్టుకోండి. చివరి వచ్చేటప్పటికి మూడు అయితే తీసుకోవాలి కంపల్సరీ.
ఆయన చెప్పటం పోలే పన్నులా ఏమిలేనా.
Shape belt.